Hello everyone, ఈరోజు ఈ వీడియోలో ఆరు పరీక్షల యొక్క జనరల్ ర్యాంక్స్ని అయితే జాబితాను విడుదల చేసిన tspsc దాని గురించి, అండ్ gurukula అంటే జేఎల్ జూనియర్ లెక్చరర్కి సంబంధించి వన్ is to టూలో జాబితాను అయితే విడుదల చేసింది దాని గురించి, మరియు వివిధ ఎంట్రన్స్ exams గురించి అండ్ జాబ్ notifications గురించి ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. Hello all, this is Lavanya, welcome to Segyama Studies. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం చూద్దాము. ఏంటంటే ఐదు వందల నలభై ఏడు ఉద్యోగాల ఫలితాలు విడుదల, అందుబాటులో ఆరు పరీక్షల జనరల్ ర్యాంకింగ్ జాబితాలో త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్టు వెల్లడి అన్నట్టుగా tspsc ప్రకటించిందనమాట. సో దాని గురించి చూడండి, ఇక్కడ జనరల్ ర్యాంక్ జాబితాలు వెల్లడైన ఉద్యోగ ప్రకటనలు ఇవి అన్నట్టు ఇక్కడ ఇచ్చారు. పోస్ట్ ఏంటంటే town planning, building overseas and drug inspector, horticulture అధికారి, లైబ్రేరియన్లు, ఏఎంవిఐ, వ్యవసాయ అధికారులు అయితే ఉన్నాయి. ఉద్యోగాల సంఖ్య కూడా ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. వాటి గురించి అయితే జనరల్ ర్యాంక్ అయితే లిస్ట్ అయితే వెల్లడి అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ, జూనియర్ లెక్చరర్ కేటగిరీలో వన్ is to two నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల ఇరవై తర్వాత టీజీటీ కేటగిరీలో వన్ is to two నిష్పత్తిలో జాబితా. ధ్రువపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు ఇరవై ఆరవ తేదీ డెడ్లైన్. తర్వాత ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు cm చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా అందుతాయన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ అయితే ఇచ్చారనమాట. చూద్దాము. gurukula విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటి వరకు ఫిజికల్ డైరెక్టర్, లైబ్రేరియన్ ఉద్యోగాలతో పాటు gurukula పాఠశాలలో physical director, librarian, post graduate టీచర్లు అంటే పీజీటీ పోస్టులను అయితే భర్తీ చేశారు. మరో ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియను Telangana gurukula విద్యా సంస్థల నియామకాల బోర్డు అంటే treirb అయితే వేగవంతమైతే చేసిందనమాట. ఈ నెలాఖరులోగా అన్ని కేటగిరీల్లో ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులకు ఎంపిక చేసేలా అయితే కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో డిగ్రీ కాలేజీల్లోని ఏడు వందల తొంభై మూడు లెక్చరర్ ఉద్యోగాలు, జూనియర్ కాలేజీల్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి వన్ is to two నిష్పత్తిలో అయితే వేరువేరుగా ప్రాథమిక ఎంపిక జాబితాలను అయితే విడుదల చేసింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ధ్రువపత్రాల పరిశీలన, అభ్యర్థులకు డెమో పరీక్షలను నిర్వహించేలా ప్రణాళిక అయితే సిద్ధం చేసింది అనేసి ఇక్కడైతే ఇచ్చారనమాట. దీనికి సం సంక్షిప్త సందేశాలు ఫోన్ కాల్ ద్వారా అయితే అభ్యర్థులకు సమాచారం అయితే అందిస్తున్నారన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చివరి వారంలో టీజీటీ అభ్యర్థుల జాబితా కూడా వెలువడనుంది అని అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పరీక్షల వాయిదా లేదు, నకిలీ వార్తలను ఖండించిన సిబిఈఎస్. ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల ధర్నా సందర్భంగా పది పన్నెండవ తరగతి వార్షిక పరీక్షలు అయితే వాయిదా పడ్డాయన్న వార్తలు నకిలీవని సిబిఎస్ఈ శుక్రవారం అయితే స్పష్టం చేసింది. వదంతులను నమ్మొద్దని విద్యార్థులకైతే సూచించింది. exams అయితే యథావిధిగా జరుగుతాయనేసి అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి జేఎల్ రెగ్యులరైజేషన్లో గోల్మాల్, విచారణ చేపట్టాలని అడిషనల్ డీజీపీకి ఫిర్యాదు. కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్లో గోల్మాల్ జరిగిందని ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన శంకర్ అనే యువకుడు శుక్రవారం అయితే డీజీపీకి ఫిర్యాదు చేశాడు. అర్హత లేని యూనివర్సిటీల సర్టిఫికెట్లు సమర్పించి రెగ్యులర్ రెగ్యులరైజ్ అయ్యారని ఆరోపించాడు. హాలియాలోని పనిచేసే ఒక జూనియర్ లెక్చరర్ తమిళనాడులోని ఒక డీమ్డ్ వర్సిటీలో చదివానని సర్టిఫికెట్లు సమర్పించాడని, అయితే ఆ వర్సిటీలో జువాలజీ సబ్జెక్టు లేదని పేర్కొన్నాడు. దీనికి ఇంటర్ విద్య రీజనల్ డైరెక్టర్ జయప్రదాబాయి కారణమని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఆమెతో పాటు పలు కళాశాలల ప్రిన్సిపాల్ల హస్తం కూడా ఇందులో ఉందని ఆరోపించాడు. మల్టీజోన్ వన్ టూ పరిధిలోని కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్లు రెగ్యులరైజేషన్లో ఈ గోల్మాల్ జరిగిందని దాదాపు పదకొండు మందిని గుర్తించినట్లు వెల్లడించాడు. దీనిపై విచారణ చేపడితే మరింత మంది బయటకు వస్తారని పేర్కొనడం అయితే జరిగింది అన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ఇంటర్ హాల్ టికెట్లు విడుదల. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ap ఇంటర్ హాల్ టికెట్లు విడుదల చేస్తున్నట్లు ap విద్యాశాఖ అధికారులు అయితే వెల్లడించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు మార్చి ఒకటి నుంచి మార్చి పంతొమ్మిది వరకు నిర్వహించనున్నారు. అదేవిధంగా మార్చి రెండు నుంచి మార్చి ఇరవై వరకు ఇంటర్ రెండవ సంవత్సరం పరీక్షలు జరగనున్నాయి. ఆయా తేదీల్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే పరీక్షలు జరగనున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పదిహేను వేల కొత్త పోలీసు కొలువులు ఉత్తదేనా? కేసీఆర్ హయాంలో ఎంపికైన వారికే నియామక పత్రాలు, పోలీసు ఉద్యోగార్థుల ఆశలపై నీళ్లు చల్లిన cm రేవంత్ రెడ్డి. నోటిఫికేషన్ వస్తదేమోనని ఆశగా ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు అన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు అని అయితే చూద్దాం. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఇచ్చే నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాలకు నియామక పత్రాలు అందిస్తున్న cm రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అంటున్నారే తప్ప కొత్త నోటిఫికేషన్ వేస్తారని మాత్రం చెప్పడం లేదని నిరుద్యోగులు అంటున్నారు. నియామక పత్రాల సభ సభల్లో పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని నిరుద్యోగులు కోరుతున్న cm కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో మాత్రం చెప్పడం లేదని నిరుద్యోగులు అయితే నిరుత్సాహపడుతున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అంతా సిద్ధమే అయినా ఆలస్యమే అని అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల్లో ఆందోళన. మెగా dsc వేస్తామన్న సర్కారు దీనిపై రెండుసార్లు సమీక్షలు, కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు పడటం లేదంటూ నిరాశ. గతంలో dsc ఆగిపోవడానికి కారణమైన సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తులు. లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికి వస్తుందని ఆవేదన. టీచర్ ఖాళీల లెక్కలు తీసిన విద్యాశాఖ పదోన్నతులు బదిలీలతో లింక్ అనేది ఇక్కడైతే ఇచ్చారనమాట. దీని గురించి క్లియర్గా చూద్దాం. రాష్ట్రంలో టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం వరుసగా ప్రకటనలు చేస్తున్నా ఆ దిశగా ముందడుగైతే పడటం లేదని నిరుద్యోగులు, ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు.
ఏళ్లకేళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల కోసం సిద్ధమవుతున్నామని, వీలైనంత త్వరగా ప్రక్రియ ప్రారంభించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో dsc వేసిన టీచర్ల పదోన్నతులు, బదిలీలు, టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అర్హత వంటి ఇబ్బందులతో నియామక ప్రక్రియ ఆగిపోయిందని గుర్తు చేస్తున్నారు. కొత్త సర్కారు మెగా dsc వేస్తామని ప్రకటించడం సంతోషకరమని, కానీ ఇప్పటికే ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించి ఆటంకాలను తొలగించడంపై దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. నాలుగు లక్షల మందికి పైగా అయితే dsc కోసం అయితే వెయిట్ చేస్తున్నారన్నట్టుగా అయితే ఇక్కడైతే వార్త అయితే ఉంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పాలిటెక్నిక్ కాలేజీలో ఎంట్రన్స్కు పాలిసెట్. పదో తరగతి విద్యార్హతతో సాంకేతిక విద్యా కోర్సుల్లో అడ్మిషన్స్ కల్పించేందుకు polytechnic common entrance test notification అయితే విడుదలైంది. Telangana polytechnic two thousand twenty four నోటిఫికేషన్ను Telangana council of technical education అయితే విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా Telangana వ్యాప్తంగా పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించే వివిధ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే ప్రవేశ పరీక్ష దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. P V Narasimha Rao Telangana veterinary university, Konda Laxman Telangana ఉద్యాన విశ్వవిద్యాలయం అందించేటువంటి ఉద్యానవన డిప్లొమా కోర్సులు, ప్రొఫెసర్ జయశంకర్ Telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా అందిస్తున్నటువంటి వ్యవసాయ కోర్సులలో అడ్మిషన్స్ని ఇస్తారు. Telangana లోని పాలిటెక్నిక్ కాలేజీలు, ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ పాలిటెక్నిక్ విద్యా సంస్థలు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో నిర్వహించే పాలిటెక్నిక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు అయితే ప్రకటించారు. దీనికి సంబంధించిన దరఖాస్తుల అప్లికేషన్స్ ఎప్పుడంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై రెండు వరకు అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే నిర్ణయించారు. ఇతర కేటగిరీల విద్యార్థుల కోసం దరఖాస్తులు ఐదు వందలు అయితే రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందన్నమాట. సో ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. పరీక్ష వచ్చేసి మే ఏడవ తే పదిహేను పదిహేడవ తేదీన మాత్రం నిర్వహించబడుతుంది. ఫలితాలు వచ్చేసి మే చివరి నాటికల్లా ప్రకటించబడతాయి. మరిన్ని మరింత సమాచారం కోసం ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చేసి యూపీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదలైంది అనమాట. So Union Public Service Commission U P S C civil service examinations two thousand twenty four notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ సివిల్ సర్వీసులకు చెందిన ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతుందన్నమాట. మొత్తం ఖాళీలు వచ్చేసి ఒక వెయ్యి యాభై ఆరు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని కేటగిరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి క్లియర్గా అయితే మీరు జాయిన్ అయ్యి చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్బీఐలో స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఖాళీలు వచ్చేసి నూట ముప్పై ఒకటి ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇండియాలో కాంట్రాక్ట్ అండ్ రెగ్యులర్ ప్రాతిపదికన కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. దీనిలో పోస్టులు ఏమున్నాయంటే deputy manager, A G M, credit analyst, regular తదితరాలు అయితే ఉన్నాయి. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మార్చి నాలుగో తేదీ అనమాట. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును.
బీఓబీలో వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడాలో కింది ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి ఇరవై రెండు అయితే ఉన్నాయి. పోస్టులు ఏంటంటే fire officer, manager, senior managers ఉన్నాయి. విభాగాలు వచ్చేసి risk management, M S M E, analytics, model development తదితరాలు అయితే ఉన్నాయి. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మార్చి ఎనిమిదవ తేదీ అనమాట. ఇక్కడ వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనీలు ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్లో GATE two thousand twenty four score ద్వారా ఎంటీ పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి నలభై మూడు ఉన్నాయి. పోస్టులు ఏంటంటే మేనేజ్మెంట్ ట్రైనీ, విభాగాలు వచ్చేసి కెమికల్, మెకానికల్, సివిల్ ఇంజనీర్స్ అయితే ఉండాలి. అర్హత వచ్చేసి ఎంపిక తదితరాలు ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చేసి రామగుండం ఫర్టిలైజర్స్లో మేనేజ్మెంట్ ట్రైనీస్ అయితే ఉన్నాయి. రామగుండం ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్లో రామగుండం ప్లాంట్ రెగ్యులర్ ప్రాతిపదికన ఇరవై ఎనిమిది మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తును ఆహ్వానిస్తుంది. అర్హత వచ్చేసి పోస్టును అనుసరించి కనీసం అరవై శాతం మార్కులతో B E, B Tech, B Sc, L L B, M B A, M C A, P G, diploma ఉత్తీర్ణులై ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉండాలి. పీజీ అభ్యర్థులకు ఇరవై తొమ్మిది ఏళ్ళు అయితే మించకూడదు, అంటే దాటకూడదు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆధారంగా అయితే అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తులు వచ్చేసి అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో మార్చి పద్నాలుగు వరకు అయితే దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు వచ్చి ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది. పూర్తి వివరాలకు ఇక్కడ వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా చూడొచ్చును. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ కోస్ట్ కోస్ట్ గార్డులో నావిక్ పోస్టులు అయితే ఉన్నాయి. భారత రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన భారత తీర రక్షణ దళం Coast Guard enrolled personnel test two thousand twenty four batch ద్వారా రెండు వందల అరవై నావిక్ జనరల్ డ్యూటీ ఉద్యోగాల భర్తీకి అయితే అర్హులైన పురుష అభ్యర్థుల నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ను కోరుతుంది. ఓన్లీ మెయిల్స్ అన్నమాట. అర్హత వచ్చేసి ఇంటర్ ఇంటర్లో వచ్చేసి మ్యాథ్స్, ఫిజిక్స్ ఉత్తీర్ణతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. నెలకు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు అయితే వేతనం ఉంటుందన్నమాట శాలరీ. సెలక్షన్ వచ్చేసి stage one, stage two, stage three, stage four పరీక్షలు, మెడికల్ టెస్ట్, సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఏప్రిల్, మే, అక్టోబర్లలో వివిధ దశల వారీగా పరీక్షలు అయితే ఉంటాయి. దరఖాస్తు వచ్చేసి అభ్యర్థులు అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఫిబ్రవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకోవాలి. మూడు వందల రూపాయలు అయితే ఫీజు ఉంటుంది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు. వాళ్ళకి ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మినహాయింపు కూడా ఉంటుంది ఈ మూడు వందల రూపాయల ఫీజులో. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును.
నెక్స్ట్ వచ్చేసి ఇస్రోలో టెక్నీషియన్, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఖాళీలు వచ్చేసి మొత్తం రెండు వందల ఇరవై నాలుగు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. అక్కడ నుంచి క్లియర్గా అయితే మీరు దీని గురించి అయితే చూడవచ్చును. ఇది ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం అన్నమాట. ఇలాంటి డైలీ అప్డేట్స్తో మళ్ళీ రేపు కలుద్దాం. So thank you thank you everyone.